Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా frawns tomato curry చూపిస్తున్నాను. చాలా తక్కువ మసాలాలతో మైల్డ్ టేస్ట్తో చపాతీలోకైనా అన్నంలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులోని ఒక 300 గ్రామ్స్ వరకు ఫ్రాన్స్ వేసుకుంటున్నాను. ఈ ఫ్రాన్స్ కూడా బాగా క్లీన్ చేసుకుని వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. వేసుకున్న తర్వాత ఇలా వేయిస్తుంటే కాసేపటికి ఇలా కొద్ది ఇందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలా రిలీజ్ అయిన తర్వాత ఈ వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయి ఈ విధంగా డ్రైగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా డ్రైగా అయ్యి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అందులోని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సో ఆ తర్వాత ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత తరిగిన ఉల్లిపాయలు ఒక 2, ఇందులోని కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఆయిల్ అనేది చాలా తక్కువ అబ్జర్వ్ చేస్తుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి లైట్గా కలర్ చేంజ్ అయ్యి కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది, మరి ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా సాఫ్ట్ అయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యాక నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఆ తర్వాత స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 3 వేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయాక నెక్స్ట్ ఇందులోకి టొమాటో ప్యూరీని యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఎర్రగా పండిన టమాటాలు ఒక 3 తీసుకుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుని దీనికి మూత పెట్టేసి టమాటో ప్యూరీలో నుంచి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా ఆయిల్ ఇలా రిలీజ్ అయిన తర్వాత అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ కారం వేసుకోండి. వేసుకున్నాక ఇందులోని సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ ఆల్రెడీ ఫ్రై చేసేటప్పుడు వేసుకున్నాము, అలాగే ఉల్లిపాయలతో పాటు వేసుకున్నాము. ఈ టైంలో కొంచెం చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. సో వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రాన్స్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అప్పుడే ఈ ఫ్రాన్స్ ముక్కలకి ఉప్పు కారం అనేది చక్కగా పడుతుంది. ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ కర్రీ అనేది కొంచెం చిక్కగా ఫ్రాన్స్ ముక్కలకి అతుకున్నట్టుగా వస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 6 to 7 minutes వరకు ఉడికించుకోవాలి. నేనైతే ఒక 7 మినిట్స్ వరకు ఉడికించుకున్నాను. చూడండి, గ్రేవీ అనేది ఈ మాత్రం ఉండాలి. ఈ మాత్రం చిక్కగా ఉంటేనే ఇది చల్లారిన తర్వాత ఇంకా కాస్త కొంచెం దగ్గర పడుతుంది అనమాట. ఇలా ఉంటేనే అన్నం చపాతీలోకి బాగుంటుంది. ఇంకా లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అన్నంలోకైనా చపాతీలోకైనా తిని చూడండి. చాలా తక్కువ మసాలాలు వేసాం కదా, మైల్డ్ టేస్ట్తో చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. Thank you.